నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. రేపు కనుమ కదండి. కనుమ కోసం ఈరోజైతే నేను ఒక మంచి రెసిపీ చేశానండి చికెన్ తోటి. అది కూడా గట్టి కోడండి, ఫామ్ కోడి అంటారు కదా, ఆ కోడితోనే నేను gongura chicken కర్రీని చేశానండి. అంటే గోంగూర farm chicken curry అయితే చేశాను. ఎప్పుడైనా మరి మీరు ఫామ్ చికెన్ చికెన్లోని గోంగూర వేసి చేశారో నాకైతే తెలియదు. నా పద్ధతిలో అయితే కనుమ స్పెషల్గా మీకు ముందే చేసి చూపిస్తున్నానండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా మీకు టేస్ట్ వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నాకైతే సూపర్గా నచ్చేసింది, టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉందండి. మనం మామూలుగా బాయిలర్తో వండుకునే చికెన్ గోంగూర కన్నా ఇది ఇంకా బాగుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ కర్రీని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe to my channel. ఈ ఫామ్ కోడి గోంగూర కర్రీకి నేను ఈ సైజు అల్లం ముక్కలు ఒక ఆరైతే తీసుకున్నానండి. అలాగే పోపుల పెట్టెలో మనకి స్పూన్ ఇస్తారు కదా, ఆ స్పూన్ తోటి అయితే రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ సాజీరా, అలాగే ఒక పది పదిహేను చెక్క ముక్కలండి, అలాగే ఒక పదిహేను యాలకులు, అలాగే ఒక ఇరవై లవంగాలు, పాతిక లవంగాలండి సారీ, అలాగే ఒక ఐదు స్టార్ పువ్వులు, అదేవిధంగా ముప్పై వెల్లుల్లి రేకలు, అలాగే రెండు స్పూన్ల గసగసాలండి. నేను ఇంత మొత్తం పేస్ట్ ఒకసారి తయారు చేసి పెట్టుకుంటాను. కూరలో వేసేది మాత్రం ఒక్క స్పూనే. ఈ పేస్ట్ ఈ పేస్ట్ మీరు రెడీ చేసి పెట్టుకున్నారంటే మీరు ఎటువంటి చికెన్ కర్రీ చేసుకున్నా ఈ మసాలా అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఇంకా చికెన్ వేరే వెరైటీస్ చేయాల్సి ఉంది, అందుకోసమని నేను ఎంత పేస్ట్ అయితే రుబ్బు పెట్టుకున్నాను. అలాగే ఇందులోకి ఒక మీడియం సైజు ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలు కోసుకున్నాను, ఒక ఆరు పచ్చిమిరపకాయలు, మీడియం సైజు టమాటాని చిన్న ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది ఫామ్ కోడి అండి, గట్టి కోడి అంటాం కదండి. నేను అర కేజీ తెచ్చుకున్నానండి. అర కేజీకి నాకు పావు కేజీ మిగిలింది శుభ్రం చేయగా. ఈ పావు కేజీకి నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాం. ఈ కర్రీ చేసుకోవడానికి కడాయి పెట్టుకొని ఒక నాలుగు స్పూన్లు, ఈ స్పూన్తో నాలుగు స్పూన్లు వేసుకున్నానండి ఆయిల్. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసుకోవాలండి. వేసుకొని ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే కలర్ మారిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులోని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకొని ఒక్కసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది. టమాటా అయితే బాగా మగ్గిపోయింది కదా, మీరే చూసారు కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందాక మసాలా రుబ్బు పెట్టుకున్నాం కదండి, ఆ స్పూన్తోనే పెద్ద స్పూన్ తోటి ఒక స్పూన్ మసాలా కరెక్ట్గా సరిపోతుందండి, పర్ఫెక్ట్గా. ఇప్పుడు ఈ మసాలా అంతా ఒకసారి కలిపేసుకొని మూత పట్టేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకోవాలి. టూ మినిట్స్ అయితే అయిపోయిందండి. చక్కగా ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. మన మసాలా కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. స్మెల్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు ఇందులోని మనం శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ అంతటినీ వేసేసుకోవాలి.
వేసేసుకున్న తర్వాత దీని అంతటిని మనం వేసుకున్న మసాలా, ఆనియన్, ఉల్లిపాయ అంతా చక్కగా చికెన్ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టేసుకోవాలండి. కోడి మాంసంలో ఉన్న నీరంతా ఇంకిపోయే వరకు మనం హై ఫ్లేమ్ పెట్టుకొని ఉంచుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇంకా వాటర్ ఉంది, మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మూత తీసేసాను. ఆయిల్ అయితే పైకి వచ్చేసిందండి. చూస్తున్నారు కదా, ఆయిల్ కనిపిస్తుంది కదా. దీన్ని అంతటినీ ఒకసారి కలిపేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోండి. ఇది gongura chicken curry కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. పులుపు మీద మనకు కారం అనేది తెలీదు కాబట్టి నేను ఈ స్పూన్ తోటి ఒక త్రీ స్పూన్స్ కారం అయితే వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. నేనైతే ప్రస్తుతానికి వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసాను. వేసిన ఉప్పు కారం చికెన్కి బాగా పట్టేలా కలుపుకోవాలండి. చూసారు కదా, బాగా కలిపేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోని రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలండి. నేను మిక్సీ చేసుకున్నాను కదా, ఆ మిక్సీ గిన్నె కడిగిన వాటర్ అయితే ఉంది, అదొక గ్లాస్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇంకొక గ్లాసు నార్మల్ వాటర్ వేసుకుంటున్నాను. మీకు ఎందుకు చెప్తున్నానంటే ఏంటి వాటర్ తెల్లగా ఉంది మీకు డౌట్ రావచ్చు, అది ఏదో వాటర్ వేసాను అనుకోవచ్చు, అందుకోసమని చెప్తున్నానండి. ఇప్పుడు రెండు గ్లాసులు వాటర్ వేసేసుకున్న తర్వాత దీన్ని అంతటిని బాగా కలిపేసుకోవాలి. ముక్క ఉడికేంత వరకు హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇది గట్టి కోడి కాబట్టి ముక్క ఉడకడానికి కొంచెం టైం అనేది పడుతుందండి. హై ఫ్లేమ్ పెట్టుకొని ముక్క ఉడికేంత వరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. మూత అయితే తీసేసానండి. అబ్బా, ఇంకా గోంగూర వేయకుండానే స్మెల్ అదిరిపోయిందండి. చూసారు కదా, ఆయిల్ కూడా కొంచెం పైకి వచ్చింది. నాకు పీస్ అయితే ఉడికిపోయింది, చూస్తేనే తెలిసిపోతుంది దానికి మనకి పీస్ ఉడికిపోయిందని. చూసారు కదా, ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకున్న తర్వాత నేను ఏ స్పూన్ అయితే మీకు చూపిస్తున్నానో అదే స్పూన్ తోటి ఒక నాలుగు స్పూన్ల గోంగూర పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా మీకు కొంచెం పులుపు ఎక్కువ కావాలంటే ఫైవ్ స్పూన్స్ వేసుకోవచ్చు. గోంగూరను ఉడకబెట్టేసుకొని పప్పు గుత్తితో రుబ్బేసుకున్నానండి, మిక్సీలో అయితే వేయలేదు. ఒక నాలుగు స్పూన్లు అయితే వేస్తున్నాను. గోంగూర వేసేసుకున్నాం కదండి, ఇదంతా చికెన్కి బాగా పట్టేలాగా అంతా బాగా కలుపుకోవాలి. పులుపు వేసిన తర్వాత, అదే గోంగూర వేసిన తర్వాత నాకు ఉప్పు అనేది సరిపోలేదండి, అందుకోసమని ఇంకొక వన్ స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ దీని అంతటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. దీన్ని అంతా బాగా కలిపేసుకున్నాం కదండి. ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. గోంగూర ఉడకాలి కదా, లేదంటే పచ్చివాసన వస్తుంది. ఒకసారి దీన్ని అంతటిని కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని సిమ్లోనే సారీ మీడియంలోనే ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. అంతకన్నా ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయిందండి. మూత అయితే తీసేద్దాము. అబ్బా, యమ్మీ యమ్మీ, ఆహా, ఆయిల్ కూడా పైకి వచ్చేసిందండి. స్మెల్ అయితే అదిరిపోయింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. మనం వేసిన ఉప్పు, కారం, మసాలా, గోంగూర అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఆయిల్ అయితే పైకి వచ్చేసింది కదా, చాలా చాలా బాగుందండి టేస్ట్. ఇప్పుడు దీన్ని మనం వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుందండి టేస్ట్, సూపర్ టేస్ట్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు.
కనుమ స్పెషల్ ఫామ్ కోడి చికెన్ గోంగూర రెడీ అయిపోయిందండి. బాయిలర్ చికెన్ గోంగూర కన్నా చాలా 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 బాగుంది. అందుకోసమని ఇన్ని చాలాలు అయితే చెప్పాను. చూసారు కదా ఎంత యమ్మీగా కనిపిస్తుందో. వేడి వేడి అన్నంలో ఈ ఫామ్ కోడి గోంగూర వేసుకొని తింటే ఉంటుందండి టేస్ట్ సూపర్. చూసారా పీస్ ఎంత చక్కగా ఉడికిపోయిందో, స్మెల్ అయితే అదిరిపోయిందండి. నాకైతే నోరు ఊరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి ఎప్పుడైనా మీరు గట్టి కోడిలోని గోంగూర వేసి చేశారో నాకైతే తెలీదు, ఒక్కసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే అవసరంగా ఉంది. కనుమ స్పెషల్గా చేసిన నేను ఈ ఫామ్ కోడి గోంగూర కర్రీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయమని కోరుకుంటున్నానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe to my channel friends. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు నమస్తే, సెలవు. నేను మీ స్వప్న.